అండి, ఎలా ఉన్నారు? ఇవ్వండి, ఈరోజు తోటకూర కూర చేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు, పచ్చి టమాటాలు, పచ్చి అంటే దోరగా ఉన్నవి 4 టమాటాలు తీసుకున్నా. ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు, ఇగోండి తాలింపు దినుసులు. ఇది
ఇప్పుడు తోటకూర.
ఇప్పుడు కర్రీ చేద్దాం, చూపిస్తాను ఎలా చేయాలనేది. అంటే టమాటా దోరగా ఉన్నప్పుడు బాగుంటుంది, రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. టమాటా వేసి తోటకూర, ఓకేనా? వేసేసి వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది తోటకూరలో వాసన. దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకొని, ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాం. 2 పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి.
ఇవి మొత్తం బాగా వేగాలండి.
వేగిన తర్వాత తోటకూర పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, అంటే తోటకూర కదా, తోటకూరలో తక్కువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, తోటకూర కొద్దిగా అంటే ఒక్క కట్టే ఉంది, అందుకని నేను టమాటా దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నా. టమాటా తోటకూర చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. మనకప్పుడు ఎక్కువగా తోటకూర లేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. వేగాలి, ఉల్లిపాయ బాగా వేగాలి. ఈ కరివేపాకు వేద్దాం, కరివేపాకు కూడా వేసేస్తున్నాం. ఉల్లిపాయలు ఇలా బాగా వేగాలి, ఎందుకంటే ఇప్పుడు మనం టమాటాలు వేసామనుకో ఉల్లిపాయలు మెత్తగా అయిపోతాయి. అందుకని బాగా వేగిన తర్వాత ఇదిగోండి టమాటా. పండుకాయలు అయితే బాగోవు, ఇలా దోరగా ఉన్నాయి అనుకోండి చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నోటికి రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. ఈ టమాటా కూడా మగ్గాలి, మూత పెట్టేసి మగ్గనిద్దాం. టమాటా ఇలా మగ్గింది. ఇప్పుడు నేను తోటకూర పెట్టేస్తున్నా. చెప్పాను కదా, తోటకూర ఎప్పుడైనా సరే అండి మనం తోటకూర తెచ్చిన వెంటనే కడుక్కొని శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే తోటకూరలో అంటే అనేకమైన ఇవి ఉంటాయి, ఇసుక అవన్నీ ఉంటాయి, అవన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు తోటకూర ఇలా పెట్టేసిన తర్వాత మనం మూత పెట్టేయాలి, కదపకూడదు.
చూసారుగా, ఇలా మూత పెట్టా. ఇదిగోండి, తోటకూర పెట్టిన తర్వాత నేను తిప్పలేదు, కలయిపట్ల. ఇదిగోండి, వాటర్తో అదే మగ్గిపోయింది. ఇంకా నేను వాటర్ అంటూ ఏం పోయలేదు. అంటే ఫ్రెష్గా తోటకూర ఉంది కదా, వాటర్ ఉంటుంది. ఇప్పుడు కడిగి తోటకూర కట్ చేసిన తర్వాత కడిగామనుకోండి, దాంట్లో పోషకాలన్నీ పోతాయి. కాబట్టి తోటకూర
ముందలే కడిగి.
తీసుకొని రాగానే మన గార్డెన్లో ఉన్న బయట తెచ్చుకున్న శుభ్రంగా కడిగి అప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, తోటకూర వాటరు టమాటాతోనే ఉడికిపోయింది, తోటకూర అయిపోయింది. కాబట్టి ఇంక మగ్గబెడదాము. చూసారా ఎంత బాగుందో తోటకూర. తోటకూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో చెప్పండి. మా పిల్లలైతే ఉట్టిదే తినేస్తారండి తోటకూర ఫ్రై అయితే కనుక. ఎండుమిరగాయ పచ్చిమిరకాయ వేసాం కదండి. అయితే తోటకూరకి కారం అవసరం లేదండి, ఎండుమిరగాయతోనే వండేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ టమాటా వేసాం కాబట్టి కొద్దిగా ఇదిగోండి ఎంత పడుతుంది అంతే. ఎక్కువ వేసాం అనుకోండి కారం వాసన వస్తుంది కూర. సింపుల్గా ఇలా ట్రై చేసుకుంటే మనకి కూర అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. పప్పు, తోటకూర పప్పు, పచ్చెనపప్పు తోటకూర ఇలా కాకుండా ఇలా కూడా టమాటా అంటే టమాటా పండుగా ఉండకూడదు, దోరగా ఉండాలి. అప్పుడు ఈ తోటకూరకి టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా. కొద్దిగా ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం, అంతే అయిపోయింది. సింపుల్ తోటకూర చేసుకోవడం చాలా చాలా సింపుల్. ఇదిగోండి తోటకూర అయితే రెడీ అయిపోయింది మంది. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఇలా స్టవ్ ఆపేసాను. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి తోటకూర టమాటా కూర రెడీ అయిపోయింది. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన తోటకూర కూర రెడీ. కాకపోతే మేమే తినాలి, మా పిల్లలు లేరు, ఊర్లో ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.